క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎప్పుడైనా చంద్రబాబు ఏమంటాడు, నేను స్కీములకు పెట్టలేదు, నేను క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెట్టినాను, అందుకే నేను దాంట్లో ఎక్కువ, అందుకే నేను పెట్ చేయలేకపోయాను ఇంకో మాట మాట్లాడతాడు. పోనీ అక్కడ చూద్దాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎవరి హయాంలో ఎంత జరిగింది, ఎవడి హయాంలో నాడు నేడు జరిగాయి, ఎవడి హయాంలో హాస్పిటల్ బాగుపడ్డాయి, ఎవడి హయాంలో స్కూళ్ళు బాగుపడ్డాయి, ఎవడి హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగింది. ఆయన హయాం చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ సంవత్సరానికి యావరేజ్ కింద పదహైదు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు అయితే, మన హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు. కొత్తగా నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం, కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం, కొత్తగా ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉన్నాం, కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం, నాడు నేడుతో స్కూళ్ళు రూపురేఖలు మారుస్తా ఉన్నాం, హాస్పిటల్ రూపురేఖలు మారుస్తా ఉన్నాం. ఇవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇన్ఫాక్ట్ ఇవన్నీ కూడా మన కోవిడ్ రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోవాల్సింది అందరూ కూడా. రెండు సంవత్సరాలు కోవిడ్ వెంటాడిన పరిస్థితుల్లో కూడా, రాష్ట్ర ఆదాయాలు తగ్గిన పరిస్థితుల్లో కూడా జగన్ పర్ఫార్మెన్స్ ఇది, చంద్రబాబు పర్ఫార్మెన్స్ అది.